ఉంటుంది సత్య అయితే. అలాగే భైరవిని కూడా. ఎవరికైనా కొడుకుకి గాయమైంది అంటే కన్న తల్లి విలవిలలాడుతుంది. కన్న తల్లి విలవిలలాడనప్పుడే సత్యకు అర్థమవుతుంది. కానీ ఇలా అని అనుకోదు, వాళ్ళు కటిక మనుషతత్వం కలవాళ్ళని అనుకుంటుందే తప్ప కన్న తల్లి కాదని తెలుసుకోలేకపోతుంది సత్య. చివరికి ఎలా అయితే నిజం తెలుసుకోవడంతో ఇక కన్న తల్లిదండ్రులు కాకే వీళ్ళు క్రిష్ని పట్టించుకోలేదు. ఇక నుంచి క్రిష్ని నేనే ప్రాణంలా చూసుకుంటాను, ఎప్పటికీ క్రిష్కి ఏమీ కానివ్వను, క్రిష్ నా ప్రాణం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఇక ఒకరోజు మహాదేవయ్యను నిలదీస్తుంది. మహాదేవయ్యను నిలదీసేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనేసరికి ఇంకా ఎందుకు డ్రామాలు ఆడుతున్నారు, నా క్రిష్ నా క్రిష్ ఈ ఇంటి బిడ్డ కాదని నాకు తెలిసిపోయింది, పిచ్చిగాని పట్టిందా, క్రిష్ ఇంటి బిడ్డ కాకపోవడం ఏంటి, నేను విన్నాను, మీరు బావగారితో చెప్పిన ప్రతి మాట విన్నాను, ఈ ఇంటి బిడ్డ క్రిష్ కాదని, క్రిష్ ఆస్తి కోసం మాత్రమే మీరు క్రిష్ని పెంచుతున్నారని, క్రిష్ని ఇక మీకోసం తన ప్రాణాలనైనా అడ్డు పెట్టగలడు కాబట్టే క్రిష్ని అలా చూస్తున్నారని నాకు తెలిసిపోయింది, మీ స్వార్థం కోసమే క్రిష్పై ప్రేమని నటిస్తున్నారని నాకు అర్థమైంది. ఏంటి అంటే నిజం తెలిసిపోయిందనమాట నీకు. సరే, నిజం తెలిసిన తర్వాత కూడా ఇంకా నేను దాచిపెట్టేదేముంది, ఈ మహాదేవయ్యకి సూటిగా మాట్లాడడమే తప్ప ఇక వల్గర్గా మాట్లాడడం రాదు. ఇప్పుడు దాకా మీరు చేసింది అదే కదా మావయ్య, మీరు సూటిగా మాట్లాడతారని నేను అనుకున్నాను, అత్తయ్య కన్నా మీరే ఖచ్చితంగా ఉంటారనుకున్నాను, కానీ మీరే నిజాన్ని దాచిపెట్టి అవసరానికి నా భర్తని వాడుకుంటున్నారని, నా భర్త ఆస్తి కోసం నా భర్తని అడ్డు పెట్టుకుంటున్నారని నేను తెలుసుకున్నాను. అవును నిజమే, వాడి ఆస్తి నాకు కావాలి, అలాగే నాకు నమ్మిన బంటు నా కింద కుక్కలా పడి ఉంటాడు, నేనంటే వాడికి ప్రాణం, నా ప్రాణాల కోసం వాడి ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడడు, అలాంటి వాడు నా ముందు ఉండాలి కదా, లేకపోతే ఎప్పుడు నాకు ప్రాణగండం వస్తుందో తెలియదు, అందుకే వాడిని పెంచుతున్నాను. ఇప్పుడు ఏం చేస్తావు, అవసరమైతే వాడిని చంపడానికి కూడా వెనకాడను నేను, ఈ ఆస్తిని మొత్తం ఇక నా పేరు మీదకి రాయించేసుకుని వాడిని చంపేస్తాను, ఆ తర్వాత నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతావు, అప్పుడు ఇక ఏమవుతుంది, నువ్వు ఒంటరిదానివవుతూ వాడు పైలోకాలకి వెళ్ళిపోతాడు. వాడికి కనుక నిజం చెప్పాలని ప్రయత్నిస్తే వాడు ప్రాణాలతో ఉండడు అని చెప్పేసి ఇక మహదేవయ్య అయితే సత్యను బెదిరిస్తూ ఉంటాడు. సత్యను బెదిరిస్తూ ఉండడంతో ఈలోగా క్రిష్ అక్కడికి వస్తాడు. ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు అంటే ఆస్తి కోసం క్రిష్ని చంపేస్తారా? అవును చంపేస్తాను, నువ్వు కనుక నిజం చెప్పావు అంటే క్రిష్ ప్రాణాలు నా చేతిలో పోతాయి. ఇంతకాలం నేను ప్రేమని నటించాను, ఇప్పుడు నా కోపాన్ని నేనేంటో చూపించాల్సిన పరిస్థితి వచ్చిందంటే అప్పుడు ఇక నీ పరిస్థితి ఏమవుతుందో ఊహించుకో అని చెప్పేసి ఇక సత్యను మహదేవయ్య బెదిరించడం ఒక్కసారి క్రిష్ విని షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. మహదేవయ్య తన తండ్రి కాదు అని, అవసరమైతే తన ప్రాణాలు తీయడానికి కూడా మహదేవయ్య వెనుకాడడని, ఈ ఆస్తి మొత్తం తనదే అని, ఆస్తి కోసం కేవలం క్రిష్ని పెంచుతున్నాడని, తన ప్రాణానికి సహితం లెక్క చేయకుండా మహదేవయ్య ప్రాణాలు కాపాడుతాడు కాబట్టే క్రిష్ని ఇప్పటి వరకు ఇంట్లో ఉండనిచ్చి ప్రాణాలతో ఉండనిచ్చారన్న నిజాన్ని తెలుసుకున్న క్రిష్ కుప్పకూలిపోతాడు. క్రిష్ని చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది సత్య అయితే. క్రిష్ క్రిష్ అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారి క్రిష్ షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు. బాబు, నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది ఏంటి క్రిష్? ఇంకా కూడా నీకు నమ్మకం కుదరడం లేదా? మీ బాపు చెప్పింది నిజం. ఇంతకాలం నిన్ను స్వార్థంతో పెంచారు. నువ్వు ఈ ఇంటి బిడ్డవి కాదు కాబట్టే నీ మీద వాళ్ళు ఎప్పుడూ ప్రేమని చూపించలేకపోయారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సత్య అయితే నిజంగానే నన్ను చంపడానికి కూడా వెనకాడవా? ఇంతకాలం నా తండ్రివి అనుకున్నాను, నన్ను ప్రాణంలా చూస్తావు అనుకున్నాను, నా ప్రాణం కోసం నీ ప్రాణాన్ని అడ్డు పెడతావనుకున్నాను. కానీ నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని ఒక రాక్షసుడివని తెలుసుకోలేకపోయాను. ఇంత నిజం తెలిసిన తర్వాత కూడా ఈ గుండె తట్టుకుంది అంటే కేవలం నా సత్య కోసమే, నా సత్య కోసమే ఇక నేను బ్రతికున్నాను. లేకపోతే ఈ నిజం తెలిసిన తర్వాత మరుక్షణమే నా ప్రాణాలు పోయిండేవి. ఇక ఎప్పటికీ ఈ ఇంట్లో నేనుండను. నాకు ఆస్తి అంతస్తు ఏమీ అవసరం లేదు. నా సత్య నాకు పక్కనుంటే చాలు. జీవితంలో ఏదైనా నేను సాధించగలను. జీవితంలో మీ మొహం నాకు చూపించద్దు. మీకు కష్టం వచ్చిన రోజు నేను కనిపించను, నాకు కష్టం వచ్చిన రోజు మీరు రావద్దు. ఎప్పటికీ మీ ద్వారాగా కనుక నాకు కానీ నా భార్యకు కానీ కష్టం వస్తే మాత్రం మిమ్మల్ని చంపడానికి కూడా ఈ క్రిష్ వెనకాడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి బాపు. ఇంతకాలం స్వార్థంతో పెంచారు, ఆస్తి కోసం మీరు నన్ను స్వార్థపూరితమైన ఆలోచనతో పెంచారని అర్థమైంది. తల్లిదండ్రులు అనుకున్న మీరే నా పాలిట శత్రువులని నాకు తెలిసింది. నా తల్లిదండ్రులు ఏం చేశారో తెలుసుకుంటాను, నా తల్లిదండ్రులు ఏ కారణం చేత చనిపోయారో తెలుసుకుంటాను. ఆ మరుక్షణమే ఈ క్రిష్ ఏంటో మీకు చూపిస్తాను అని చెప్పేసి ఇక క్రిష్ అయితే సత్యని తీసుకుని ఇంట్లోంచి బయలుదేరిపోతాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇక ఇలా జరగాలి, క్రిష్ మహాదేవయ్య నిజస్వరూపం తెలుసుకోవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.